Hi friends, welcome back to my channel. ఈరోజు video ఏంటంటే నా బర్త్డే రోజు మేము బయటకు వెళ్ళామన్నమాట. అది కూడా మా హస్బెండ్ సడన్ సర్ప్రైజ్ అని చెప్పారు. నేను కూడా అలాగే చెప్తున్నాను. ఇంతలో మా చిన్నోడు వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అని హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అందరం, మా పెద్దది, నేను, మా హస్బెండ్, మా చిన్న పాప. ఇంకా నా బర్త్డేకి స్పెషల్గా చూద్దామని చెప్పి తీసుకెళ్లారు బయటకి. అది కూడా బయట చూ చూసాక చెప్తాను అన్నారనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాం బండి మీద. కానీ ట్రాఫిక్ మాత్రం కొంచెం హెవీగానే ఉంది. అంటే మరి ఎక్కువ కాదు, ఇంకా ఫుల్గానే ఉందనమాట. మేము ఎంత ఫాస్ట్గా వెళ్దామన్నా టైం అయిపోతుందనేసి అంటున్నారు పక్కన, కానీ స్లోగానే వెళ్ళాము. అదే మూవీ అనమాట. మూవీలో సర్ప్రైజ్ ఏముంది అని అనుకుంటున్నారు కదా, వస్తుంది సర్ప్రైజ్. మీకు చూపిస్తాను ఆ సర్ప్రైజ్ ఏంటనేది. చూడండి ఫ్రెండ్స్. ఇంకా మూవీలో యాక్ట్ చేసిన వాళ్ళు అనమాట. అతను ఆ ముందు వెళ్ళిపోయారు ఒక అతను. ఇంకా మీకు హీరో హీరోయిన్ కూడా చూపిస్తాను. ఆ మూవీ ఏంటనేది ముందు మీరే చూసేద్దరు. కానీ అక్కడ హీరో గారు ఉన్నారు, ఆయన పక్కన హీరోయిన్ గారు ఉన్నారు. హీరో గారిని మేము అదే పలకరించామన్నమాట. ఇంకా ఆయన మమ్మల్ని చూసి మా దగ్గరకు వచ్చి పలకరించారు. ఆ హీరో హీరోయిన్ ఎవరు, వీళ్ళని ఎందుకు పలకరించారు అనేసి అనుకుంటున్నారు కదా, చూపిస్తాను. ఆయనే ఈ మూవీలో హీరో అనమాట. హీరో గారు హాయ్ చెప్తున్నారు. ఒకసారి అందరూ హాయ్ చెప్పేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చి హీరోయిన్ గారు ఇంకా అక్కడి నుంచి రాలేదనమాట. తను జస్ట్ అక్కడి నుంచే హాయ్ చెప్పారు. నెక్స్ట్ బయటకు వెళ్ళాక ఆవిడది కూడా video మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేస్తుంది ఆ సర్ప్రైజ్ ఏంటనేది. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపించేస్తున్నాను. ఈ మూవీలో విశేషం ఏంటనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. మూవీ నేమ్ వచ్చి కౌసల్య తనయ రాఘవ. చూడండి, నేను అలాగా కట్ చేసేసాను మూవీ అంతా. ఇక్కడ మా హస్బెండ్ వాయిస్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఆయన ఈ మూవీలో Dubbing చెప్పారనమాట. సో అదే మాకు సర్ప్రైజ్. Dubbing చెప్పింది ఆ పెద్ద ఆ సర్పంచ్ పక్కన ఇంకొక సర్పంచ్ ఉన్నారు కదా, ఆయనకి సర్పంచ్కి ఈయన వాయిస్ ఇచ్చారు. సో ఆయన వాయిస్ కూడా వస్తుంది, మీరే అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా మాకు చెప్పండి, కామెంట్ చేయండి.
పద తాతబ్బాయ్, సామాన్లు తెద్దాం.
సమయానికి సొమ్మిచ్చే తికానా ఉండదు కానీ పౌరుషానికేం తక్కువ లేదు.
అది మా హస్బెండ్ వాయిస్.
మా హస్బెండ్ వాయిస్ ఇచ్చిన సర్పంచే ఈ మూవీకి ప్రొడ్యూసర్ అనమాట. అది ఇంకా పెద్ద సర్ప్రైజ్.
ఇంకా నెక్స్ట్ కూడా కొంచెం అక్కడక్కడ నేను వాయిస్ క్యాచ్ చేయడం మర్చిపోయాను.
చూడండి ఫ్రెండ్స్,
అలాగే మూవీకి అనకాపల్లి అమ్మాయి అనేసి ఒక ఆవిడ, అదే ఇన్స్టాలో ఫేమస్ అయిన ఆవిడ, ఆవిడ కూడా వచ్చిందనమాట. ఆవిడని కూడా మా హస్బెండ్ ఇన్వైట్ చేశారు. మా హస్బెండ్కి కొంచెం పరిచయం, ఆవిడని ఫాలో చేస్తారనమాట, అనకాపల్లి అమ్మాయి అనేసి ఇన్స్టాలోని.
అని తెలీదా నీకు?
ఇదిగోండి ఇక్కడ మా హస్బెండ్ వాయిస్ వస్తుంది, చూసేయండి, వినేయండి.
పుణ్యానికే కొట్టాడంటావు నిన్ను, నువ్వేటి అనకుండా ఏటే? రే రాఘవా, ఆయన ఎందుకు కొట్టారు అసలు?
మా హస్బెండ్ వాయిస్ నుంచి అదర్ పర్సన్ వాయిస్ అందరివి కూడా నేను మ్యూట్ చేసేసాను అనమాట.
ఏం తిట్టారా నువ్వు? ఏం తిట్టా చెప్పరా రాఘవా, ఆ వినోద్గా నిన్నేటి తిట్టాడు? అది ఏమన్నాడో చెప్పరా రాఘవా, ఆపేసావేమి? రే రంగారావు, పంచాయతీ ఎదురుగా ఆడపిల్లల్ని కొట్టకూడదని నీకు తెలీదా? ఇక ఈరోజు పంచాయతీ ముగిసింది, పదండి వెళ్దాం.
ఇంకా వెళ్ళిపోయారు. అదే మా హస్బెండ్ వాయిస్. ఇంకా మీకు ఎలా అనిపించింది? ఇంకా మేము నాకైతే ఒక్క థియేటర్లో నెక్స్ట్
ఆగండ్రా, పంచాయతీ సొమ్ము కట్టందే లోపలికి వెళ్ళడానికి వీల్లేదు. ఇప్పుడు ఎవరు అనాశమ్మని చెప్పి ఏలు ముద్ర వేసి లోపల పండే.
కానీ మూవీ సింపుల్గా చాలా బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అని చెప్పుకోవచ్చు ఈ మూవీని.
పంచాయతీకి సొమ్ము కట్టడం మానేసి యాదంతం చెప్తావేట్రా? ఈ యాదంతాలు ఆపేసి పంచాయతీకి సొమ్ము కడితేనే లోనికి, లేదంటే బయటికి.
చూడండి, నాకైతే ఒక బిగ్ స్క్రీన్ మీద మా హస్బెండ్ వాయిస్ వినిపించడం
పంచాయతీ సొమ్ము నువ్వు కడుతున్నావేట్రా?
It's amazing అనిపించింది అనమాట. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా బర్త్డే రోజు ఈ సర్ప్రైజ్ ఇవ్వడం చాలా హ్యాపీనిచ్చింది నాకు. Thank you to my husband. అసలు ఇలాగా బిగ్ స్క్రీన్లో ఒక వాయిస్ వస్తుంది. ఆయన చాలా ట్రైస్ చేశారు, వాళ్ళ ఫ్రెండే అనమాట. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ పట్నాయక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much అండి మా హస్బెండ్కి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఇందులో ఒక అతను యాక్ట్ చేశారు, ఆదిత్య గారని. ఆయన ఆయన మా హస్బెండ్కి ఫ్రెండ్ అనమాట. సో ఆయన ద్వారా ఈ ఆపర్చునిటీ వచ్చింది. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం అసలు. మా హస్బెండ్ని ఒక స్క్రీన్ మీద అలా నేమ్, ఇప్పుడు థియేటర్కి వెళ్ళి మూవీ చూస్తుంటే అక్కడ డబ్బింగ్ ఆర్టిస్ట్, ఇక్కడ మా హస్బెండ్ నేమ్ వస్తుంది. చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. హీరోయిన్ కూడా బాగా మంచిగా అందరితో కలివిడిగా, ఆయనే డైరెక్టర్ పట్నాయక్ గారు, ఆయన కూడా బాగా కలివిడిగా బాగా మాట్లాడారు. ఇంకా మేము కూడా అందరినీ పలకరిస్తూ అందరితో పిక్స్ దిగుతూ, ఈయన ఆదిత్య గారు అనమాట. ఈయన గురించే చెప్పాలి. ఈయన ఒక డాక్టర్ అయినా కానీ ఈ ఆయనకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. సో అలాగా మూవీలో యాక్ట్ చేశారు. మా హస్బెండ్కి కూడా ఆపర్చునిటీ ఇచ్చారు. చాలా thanks Aditya గారు. మీరు మమ్మల్ని ఇలాగా సపోర్ట్ చేయాలని నేను చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ఇంకా లైఫ్లో సక్సెస్ అవ్వాలనేసి మేము బ్లెస్ చేస్తున్నాము. చూసారు కదా friends, thank you for watching. Please subscribe.